చికెన్ గ్రేవీ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ వన్ కేజీ వరకు చికెన్ తీసుకొని టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టేబుల్ స్పూన్ పసుపు, one tablespoon salt, two tablespoons వరకు కారం యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు పెరుగు యాడ్ చేసుకోవాలి. పెరుగు యాడ్ చేయడం వల్ల చికెన్ టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పుదీనా, కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మ్యారినేట్ చేసుకున్నటువంటి చికెన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఆనియన్, మిర్చి, పుదీనా, కరివేపాకు, కొత్తిమీర, టమాటా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టి ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఆనియన్స్, మిర్చి, మసాలా దినుసులు యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయినివ్వాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పుదీనా, కొత్తిమీర కూడా కొంచెం యాడ్ చేసుకొని అప్పటికప్పుడు దంచి పెట్టుకున్నటువంటి గరం మసాలా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఆయిల్లో ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్లో ఎక్కువసేపు ఉడకనివ్వాలండి, అలా అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక చిన్న సైజ్ టమాటోని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు తగినంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు చికెన్ ఉడుకుతుంది. చికెన్ బాగా ఉడుకుతున్నప్పుడు ముందుగా రెడీ చేసుకున్నటువంటి గరం మసాలా, ధనియా పొడి వేసుకొని లాస్ట్లో పుదీనా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి ఈ గ్రేవీ కర్రీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.